Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీపై గులాబీ జెండా రెపరెపలాడింది. తీవ్ర ఉత్కంఠ నడుమ జరిగిన ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ గా శ్రీరామ్ సంగీత, వైస్ చైర్మన్ గా ఆశా సులోచన ఎన్నికయ్యారు. ఎక్స్ అఫిషియో సభ్యుడిగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో పాల్గొన్నారు. కాగా ఈ ఎన్నికల్లో క్యాంపు నుండి నేరుగా వచ్చిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్ సంగీత, వైస్ చైర్మన్ సులోచన ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
ఓకే, స్టార్ట్ అన్న.
ఈరోజు మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఫలితాలు వచ్చిన తర్వాత మరి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా మరి పూర్తి చేసుకొని ఈరోజు మరి కొత్త పంతాన్ని ముందుకెళ్ళడానికి మరి పరుగులు తీస్తున్న మా కౌన్సిలర్లకు, మరి మా చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మరి కౌన్సిలర్లకు, మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా గౌరవ kcr గారికి, మరి హరీష్ రావు గారికి, ktr గారికి వారికి ధన్యవాదాలు. మరి మీరందరూ కూడా సహకరించిన మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు దుబ్బాక చాలా కీలకమైనది. మరి ఎందుకంటే మా ప్రభుత్వం లేనప్పటికి కూడా, మేము అపోజిషన్లో ఉన్నప్పటికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద మనసుతోటి మరి బీఆర్ఎస్ పార్టీ అయితేనే మరి ఈ దుబ్బాక అభివృద్ధి అవుతుంది అని ఒక దృక్పథంతో మమ్మల్ని ఆశీర్వదించిన దుబ్బాక పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు.
నన్ను బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థిగా మన మన కౌన్సిలర్స్ అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ ఈ ఈ ఇచ్చిన మన ఉద్యమ నాయకుడు గజ్వేల్ ఎమ్మెల్యే మన kcr మరియు మరి ex health minister cum finance minister Harish అన్న గారు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, ex F D C chairman Pratap Reddy గారు, ఇంకా ఎంతో కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ నా కోసం చర్చించి నాకు ఈ అవకాశం, ఇంత అద్భుతమైన అవకాశం నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని కాపాడుకుంటూ నేను ప్రజలతో అందరితో కలిసిమెలిసి ముందుకు ముందుకెళ్తానని, అదేవిధంగా ప్రజలకు కూడా నేను నాతో సహకరించమని సాయశక్తిలా పనిచేస్తాను. మళ్ళీ ఈ సంక్షేమ పథకాలకై, గజ్వేల్ అభివృద్ధికై నా సాయశక్తిలా పనిచేస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని, నన్ను ఒక ఆడపడుచులా, ఆడ వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా భావించాలని గజ్వేల్ ప్రజలందరికీ నేను విన్నతి చేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై kcr. నన్ను బీఆర్ఎస్.